ఇప్పుడు నేను వీణ్ణి చదువుకో అంటలేదు. మ్యాజిక్ మ్యాట్ వల్ల వాడు ప్రతి
సంక్రాంతి పండుగను సురక్షితంగా జరుపుకునేందుకు మల్కాజిగిరి పోలీసులు చైనా మాంజాను చట్టవిరుద్ధంగా విక్రయిస్తున్న వారిపై కఠిన చర్యలు చేపట్టారు. చైనా మాంజా వినియోగం పక్షులు, ప్రజలకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తూ గతంలో ప్రాణనష్టం జరిగిన ఘటనలున్నాయని తెలిపారు. దాంతో పూర్తి నిషేధం విధించబడిందని స్పష్టం చేశారు. నిబంధనలకు విరుద్ధంగా చైనా మాంజాను విక్రయించినా, కొనుగోలు చేసినా చట్టపరమైన చర్యలు తప్పవని ఇన్స్పెక్టర్ హెచ్చరించారు.
వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి, మీరు ఎవరు కూడా ఎటువంటి చైనా మాంజాకు సంబంధించినటువంటి వస్తువుల్ని కానీ చైనా మాంజా కానీ మీరు విక్రయించొద్దని చెప్పేసి మేము సూచిస్తున్నాము. అట్లాగే మల్కాజిగిరి ఏరియాలో ప్రజలందరూ కూడా ఈ చైనా మాంజాకు సంబంధించినటువంటి వస్తువులు ఏవి కూడా మీరు వినియోగ వాడవద్దు, మీరు ఎక్కడ కూడా గాలిపటాలకు వీటిని ఉపయోగించొద్దని కోరుతున్నాము. ఈ చైనా మాంజా వలన పర్యావరణానికి కానీ మరియు అట్లాగే ప్రజలకు కానీ ఎన్నో ఇబ్బందులు గురి చేస్తుంది. ప్రతిరోజు మనం ఏదో ఒక ఇన్సిడెంట్ మనం రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాము. సో ఈ ఇన్సిడెంట్ అన్నింటినీ కూడా మనం అవాయిడ్ చేయడానికి ఈ చైనా మాంజాపై మనం కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. సో ఈ ఎవరైనా సరే మల్కాజ్గిరి ఏరియాలో చైనా మాంజా విక్రయించినా వాడినా కానీ మాకు తెలియజేసినా లేదా డయల్ హండ్రెడ్కి తెలియజేసినా మేము తెలియజేసినా కానీ మేము ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకొని దానిపైన కేసులు రిజిస్టర్ చేయడం.